శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో ఆగస్ట్ నెలలో తులారాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ముందుగా ఈ తులారాశి వారికి ఆగస్ట్ నెలలో మీ యొక్క లైఫ్ టాప్ గేర్లో ఉందని చెప్పచ్చు. ముందుగా మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉందో చూద్దాం. 9వ స్థానంలో గురుడు శుక్రుడు, 10వ స్థానంలో రవి బుధుడు, 11వ స్థానంలో కేతువు, 12వ స్థానంలో కుజుడు, 5వ స్థానంలో రాహు, అట్లనే 6వ స్థానంలో శని. మీ యొక్క గ్రహస్థితులు ఇలా ఉండటం మూలన మీకు ఎలా ఉంటుందంటే ఈ ఆగస్టు నెలలో క్రమక్రమంగా అభివృద్ధి అనేది ఉంటుందండి. అంటే మీరు కన్సిస్టెంట్గా పనిచేయండి, దాని యొక్క రిజల్ట్ మీకు బాగానే వస్తుంది, చక్కగా వస్తుంది, అట్లనే పక్కగా కూడా వస్తుంది అనమాట. తర్వాత అట్లనే షార్ట్ కట్స్ని అవాయిడ్ చేయండి. తర్వాత మనోవాంఛాలు తీరుట అంటే మీరు ఎలా ఉంటుంది లేకపోతే ఎలా అవుతుంది అని ఆలోచించే కన్నా ఎలా చేయాలని ఆలోచిస్తే మీ యొక్క పని సక్రమంగా అవుతుందండి. తర్వాత ఆర్థికంగా లాభం. మీరు బడ్జెట్ని కొంచెం సేవ్ చేయండి, అట్లానే ఎలా సేవ్ చేయాలో ట్రాక్ చేయండి, మీకు అంతా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఈ ఆగస్ట్ నెలలో ఆర్థికంగా మీకు చాలా బాగుందని చెప్పచ్చు. తర్వాత కర్మసిద్ధి. మీ యొక్క లేజీ మోడ్ని ఆఫ్ చేయండి, యాక్టివ్ మోడ్ని రన్లో పెట్టండి చాలు, మీ యొక్క టైమింగ్కి యూనివర్స్ మొత్తం సింక్ అయిపోతుందండి. తర్వాత అందరితో కలయిక. మీరు అందరితో బాగానే కలిసి పనిచేయటం మూలన మీ యొక్క లైఫ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. అంటే ఎవరితో ఎటువంటి తగాదాలు లేకపోవటం, ఇలా మీకు అందరితో బాగానే కలిసి రావటం కలిసి వస్తుందని చెప్పచ్చు. తర్వాత ఈ యొక్క అందరితో కలవటం అంటే మీరు సింపుల్గా చక్కగా నవ్వుతూ చక్కటి మాటలు మాట్లాడితే, కొంచెం జెంటిల్ స్మైల్ మెయింటైన్ చేస్తే చాలండి, ఎవరైనా సరే మీకు ఆప్తమిత్రులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఎన్ని బాగున్నా సరే మనకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతూనే ఉంటాయండి. ప్రాబ్లమ్స్ అనేవి సహజం. అట్లానే ఈ ప్రాబ్లమ్స్కి లేదంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అంటే చిన్న చిన్న ఈ అబ్స్టకల్స్ని మీరు ఓవర్కమ్ చేయాలంటే ఓం శం శరణభవ అనే మంత్రాన్ని రోజు జపించినట్లయితే మీకు చక్కటి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ఇలా చేయటం వలన మీకు ఆబ్స్టికల్స్ అన్నీ తొలగిపోతాయని చెప్పచ్చు. ఫైనల్గా చెప్పాలంటే మీరు plan smart, act sharp and live bright అని చెప్పాలి. ఓం శాంతి శాంతి శాంతి.